ఈరోజు భారతీయ జనతా పార్టీ నందిపేట మండల శాఖ ఆధ్వర్యంలో Nandipet తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము రైతాంగానికి ప్రతి రైతుకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటి వరకు ఈ యొక్క మండలంలో తూకాలు అయిపోయినాయి. తూకాలు అయిపోయినా కూడా ఒక పక్క ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది, తూకాలు పోస్తా ఉన్నారు. మరికొన్ని రోజుల్లో వరి పొలాలు వేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ ఏ ఒక్క రైతు ఖాతాలో బోనస్ వేయలేకపోయిండు. దానితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ ఇచ్చారు కదా, మీరు వెంటనే బ్యాంకులోకి వెళ్ళండి, బ్యాంకులోకి వెళ్లి 2 లక్షల రూపాయలు లోన్ తీసుకురండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిండ్రు. 2 లక్షల రుణమాఫీతో పాటు రైతులకు పెట్టుబడి సహాయం కేసీఆర్ 5,000 ఇస్తుండ్రు. ఆ 5,000 పెట్టుబడి సహాయం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.